హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వీడియోలో మీకు yellarthy దర్గా చూపిస్తాను చూడండి. yellarthy దర్గా చాలా మహిమగల దర్గా. ఎవరికన్నా ఏమన్నా కోరికలు ఉంటే వెళ్ళి రండి, తప్పకుండా నెరవేరుతాయి. నమ్మకంతో మొక్కుకోండి, ఏది కావాలో తప్పకుండా నెరవేరుతుంది. మీరు కూడా వెళ్ళిరండి. కర్నూలులో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను చూడండి, ఇన్ఫర్మేషన్ ముఖ్యమైనది, మీకు ఉపయోగపడవచ్చు అనుకుంటున్నా. ఎందుకు అంటే బస్సు టైమింగ్లు తెలియక చాలామంది ఇంకా డైరెక్ట్ వెహికల్స్లో వెళ్తూ ఉంటారు. వెళ్ళొచ్చు, కానీ కొంతమందికి ఒకవేళ బస్సులో వెళ్ళాలి అనుకునే వాళ్ళకి మార్నింగు 8:45కి కరెక్ట్గా బస్ స్టాండ్ నుండి డైరెక్ట్ yellarthyకి బస్సు ఉంది. మళ్ళీ అక్కడ నుంచి yellarthy నుంచి 3 గంటలకి డైరెక్ట్గా కర్నూలుకు ఉంది. ఇంకా ఇప్పుడు వెళ్ళే టైమింగ్ అక్కడికి 11:45కి ఉంటాం అక్కడ. అంటే ఇంకా ఇంచుమించు 12 అనుకోండి. మళ్ళీ 3 అవర్స్ వెళ్ళి మీరు లోపల దర్గాలో ఫాతిహాలు ఇప్పించి ఏమన్నా కోరికలు ఉంటే మొక్కుకొని, లేదు ఆల్రెడీ అనుకునేటివి తీరింటే మీరు ఆ కోరిక తీరింది స్వామి, కృతజ్ఞతగా మీకు ఏదో సమర్పించుకోవాలి స్వామికి అనుకునే వాళ్ళు వెళ్ళి చేసి ఈ టైము మీకు సరిపోతుంది అంటే ఈ 3 గంటల్లో మీరు తిరిగి మళ్ళీ yellarthy bus stand దగ్గర నిలబడితే మీకు బస్సు ఉంటుంది. బస్సులో కూడా ఏమి అంత విసుక్కొని అంటే ఫుల్లుగా సీట్లు దొరకక ఇబ్బంది అలాగే ఏమీ జరగలేదు. ప్రశాంతంగా ఇక్కడ కర్నూలులో కూడా సీట్లు దొరికినాయి, మళ్ళీ అక్కడ కూడా ఏమీ విసుక్కు రాలేదన్నమాట. వెళ్ళే వాళ్ళకి ఎవరికన్నా yellarthyకి చాలా రోజుల నుండి అనుకుంటున్నాం కుదరలేదు అనుకునే వాళ్ళకి మీకు ఉపయోగపడవచ్చు అని చెప్పేసి చెప్తున్నాను చూడండి. ఓకే, బస్సు టికెట్ వచ్చేసి 185 రూపాయలు కర్నూలు నుంచి yellarthyకి. ఓకే అండి, ఇదిగోండి వచ్చేసినాము దర్గాకి. చాలా ఎండగా ఉంది, ఎండాకాలం కదా, ఇంకా ఎండలే ఉంటాయి.
బాగా అంటే లోపల సగింపులు ఇప్పించాము. చాలా బాగా ప్రశాంతంగా గడిచింది దర్గాలో. హాయిగా ఏం ప్రశాంతం అంటే ప్రశాంతం అనుకోండి. ఇంకా దర్గాకు పోయిన తర్వాత అక్కడ సగింపులు ఇప్పించేసిన తర్వాత మళ్ళీ తిరిగి బస్సుకు వచ్చేసాం అనమాట. కొంచెము కూర్చొని అక్కడే భోజనాలు ఇంటి నుండే తీసుకుపోయినాము. భోంచేసుకొని మధ్యాహ్నము టీ తాగి హోటల్లో బస్సు కోసం వెయిట్ చేసాము. బస్సు వచ్చింది, కానీ మేము 3 గంటలు వచ్చే బస్సుకి రాలేదు. ఎందుకంటే ఆ కొంచెం టైం ఎక్కడ సరిపోతుంది. అందుకని ఈవినింగు 5కి ఒక బస్సు ఉంది, అది వచ్చేసి ఆదోని వరకు, ఆదోని నుంచి కర్నూలుకి ఒక బస్సు, అలా 2 బస్సులు మారి వచ్చేసాం. పిల్లలుని తీసుకొని చాలా రోజుల తర్వాత వెళ్ళాము. మళ్ళీ హడావుడి హడావుడిగా 3 గంటల బస్సుకే ఎక్కడము ఇష్టం లేక వద్దులే, సాయంత్రం ఇంకో బస్సు వస్తుంది అప్పుడు వెళ్దాం, అప్పటికంతా కొంచెం ఎండ కూడా తగ్గుతుంది, మనం ఇక్కడ సగింపులు ఇప్పించి భోజనం చేసి కాస్త ఇక్కడ షాపులు ఉన్నాయి అంతా తిరిగి చూసి ఇంకా సాయంత్రం అయిపోయింది. తిరిగి మళ్ళీ బస్సుకే వచ్చేసామన్నమాట. yellarthy దర్గా ఇప్పుడు హాలిడేస్లు కదా, ఎండాకాలం పిల్లలకి, ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి. మాకు కూడా చాలా రోజుల తర్వాత ఇంకా కుదిరిందనమాట. వెళ్ళామనుకోకుండా టక్కున వెళ్ళిపోయాం. అసలు కొన్ని అయితే ఎప్పటి నుంచో అనుకుంటాము, కొన్ని కొన్ని అనుకోకుండా పోస్ట్ పోన్ అవుతుంటాయి. ఒకరికి కుదిరి, ఒకరికి సెలవు దొరకక, ఇంకొకరు ఊర్లో హాస్టల్లో చదువుకుంటుంటారు, ఊర్లలో ఉంటారు. అందరం కలిసి వెళ్ళేద్దాం అనుకునేటప్పటికి కుదరదు. ఇప్పుడు కలిసి వచ్చింది, అలాగా అందరం కలిసి వెళ్ళామన్నమాట. బాగుంది దర్గా, ప్రశాంతంగా హాయిగా జరిగింది డే. ఇలాగ ఉండాలన్నమాట, హ్యాపీగా. హ్యాపీగా ఉండాలి అనుకుంటే అది మన చేతిలోనే ఉంటుంది, అది ఎక్కడో ఉండదు. పోయి అంగట్లో దొరుకుతుంది, కొనుక్కుందాం హ్యాపీ. ఇంకెక్కడో ఉంటుంది, పోయి తెచ్చుకుందాం, అది కాదు, అది మనలోనే ఉంటుంది. హ్యాపీగా ఉండడమా, బాధగా ఉండడమా, ఎవరి వల్లనో ఎవరి ప్రవర్తన వల్లనో మనం బాధపడడమా, ఎవరి ప్రవర్తన వల్లనో మనం సంతోషంగా ఉండడమా, అది తీసుకోవడం మన చేతిలో ఉంటుంది అంతే. ఇది ఇంకా ఎవరో మనకి సంతోష పెడతారు, ఎవరో మనకి బాధ పెడితే బాధపడడం అది ఎలా ఉంటుందంటే, మన రిమోట్ వేరే వాళ్ళ చేతిలో ఉండి వాళ్ళు మనకి సంతోషము, బాధ వాళ్ళ చేతిలో పెట్టినట్టు ఉంటుంది. రిమోట్ మార్చినట్టు, మనం టీవీ ఛానల్స్ మార్చినట్టు. కాబట్టి మనమే, అది మన చాయిస్ అన్నమాట. వాళ్ళు అసలు వేరే వాళ్ళు బాధ పెడితే బాధపడడం, నవ్విస్తే సంతోషపడడం, ఇది అలా కాదు, అది మన చేతిలో పని. ఓకే, టెంకాయలు తీసుకొని ఇంకా వచ్చేసాము దర్గాకి. లోపల దర్గాలో అయితే అక్కడ వీడియో తీయలేదు, ఇంకో వేరే దర్గాలలో అయితే తీశాను. బాగుంది yellarthy దర్గా. ఇదిగోండి. నెమలీలు అడిగి తీసుకున్నాను, ఇంటికి తీసుకెళ్తాను అంటే ఇచ్చారనమాట. ఓకే అండి, ఈరోజుకి ఇదే నా వీడియో. అందరు హ్యాపీగా ఉండాలి. ఏమన్నా మీకు తీరని కోరికలు ఉంటే వెళ్ళి ఒక్కసారి నమ్మకంతో అడిగి చూడండి, ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి. ఎవరికి తీరలేదు అన్నదే కాదు, అందరికీ దయ కలిగిన స్వామి షేక్ షావలి షాషావలి దర్గాలో ఏది కోరుకుంటే అవి జరుగుతాయి. నమ్మకంతో వెళ్ళి అందరూ ఒకసారి వెళ్ళి రావాలని కోరుకుంటున్నాను. మీకు బస్సు టైమింగ్లు కూడా చెప్పినాను, బస్సు టికెట్ కూడా ఎంత అనేది చెప్పినాను. ఎవరు ఇబ్బంది పడకూడదు అని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఓకే, ఇంట్లో నుండే వంటలు చేసుకొని ఏదైనా క్యారియర్ కట్టుకొని పోండి, మీకు ఇంకా బెనిఫిట్ అవుతుంది అనమాట. ఇంకా అక్కడ అన్నీ కొనాలి అనుకొని ఖర్చు అని అనుకోకుండా తీసుకొని వెళ్ళండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి కోరికలు నెరవేరాలని ఇలాగ రాళ్ళన్నీ ఇలాగ పేరుస్తారంట ఇలాగ.
ఒకటి చూడండి ఎంత నమ్మకంతో. ఇంకా ఇక్కడ కొంచెమే నేను వీడియో తీశాను, ఇంకా చాలా అక్కడ లాస్ట్ వరకు, ఇంకా ఇక్కడ ఇటుపక్క కూడా సైడ్కి ఇంకా ఎండ ఎక్కువ ఉందని చెప్పేసి కొద్దిగా వీడియో తీసి వచ్చేసాను మీకు చూపిద్దామని. ఇంకా నేను కూడా బేరుస్తున్నా అందరిలాగానే రాళ్ళు అక్కడే ఉంటే తీసుకొని ఒకటి మనసులో అనుకొని నేను కూడా ఒక రాయి పైన ఒక రాయి లాగా పెట్టినారు అందరూ, ఏదో నమ్మకము అంతే. నేను కూడా ఒక మనసులో కోరిక అనుకొని అలాగ రాయిలు పేర్చి వచ్చేసాను. వెళ్తున్నాము, ఇంటికి బయలుదేరినాం అన్నమాట. మా ఆయన ఎంత ప్రశాంతంగా, అసలు కోపమే రాదు, ప్రశాంతంగా సహనంగా బ్యాగులు తీసుకొని పిల్లల్ని తీసుకొని చూపించడము, అక్కడంతా తిప్పడము. అంటే చాలా తక్కువ ఉంటుంది కొంతమందికి, మగవాళ్ళకి ఊరికూరికనే తీసుకుపోయిన చోట కేకలేస్తుంటారు, ఊరికూరికనే ఏదో గొడవ అరచడము అలా చేస్తుంటాడు. కానీ మా ఆయన ఎక్కడికి తీసుకువెళ్ళినా ప్రశాంతంగా అన్నమాట, అస్సలు కోపం రాదు. పిల్లలు ఏది అడిగినా చెప్తాడు, చూపిస్తాడు, తీసుకెళ్తాడు. అరచడాలు, కోప్పడడాలు, ఊరికూరికనే సీరియస్ అవ్వడం అట్లాంటివి అస్సలు చేయడం. అలాగైతే వెళ్ళాలి అంటేనే భయం వేస్తుంది, అబ్బా వద్దులే, దానికన్నా ఇంట్లో ఉండడమే బెటర్ అనిపిస్తుంది. బాయ్ అండి.